బై టూ థౌజండ్ అవుట్ ద హోల్ అండర్ వర్ల్డ్ ఇన్ ముంబై ఈ విషయంలో పోలీసులు సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు బికాస్ దావద్ ఇబ్రహీం ఈస్ లెజిటిమేటెడ్ ఇన్ పాకిస్తాన్ ఇన్ యాక్టివ్ ఛోటా రాజన్ ఇస్ వర్కింగ్ ఫర్ గవర్నమెంట్ ఏజెన్సీస్ అబు సలీ అరుణ్ గౌలి ఇస్ ఇన్ పాలిటిక్స్ మిగిలిన వకీల్ భాయ్ ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఐఎమ్ టు సే ై హోల్ డిపార్ట్మెంట్ ఇస్ ప్రో మోర్ బాయ్ ఇన్ ముంబై ఎన్కౌంటర్ స్క్కింది రేపటి నుంచి మీరు ప్రశాంతమైన ముంబైని చూడొచ్చు వి మేడ్ యువర్ డ్రీమ్స్ కన్ ట్రూ ఆ క్రైమ్ వర్ల్డ్ మే కదం రో మైస్కి టాంగ్ తోడు క్రైమ్ అనే ఆలోచన ఎవడి మైండ్లో మిగిలిన వాటిని షూట్ చేసి పాడేస్తాను అండర్వర్ల్డ్లో ఎవడు అడుగు పెట్టలేడు పెట్టని పను వెల్కమ్ టు ముంబాయి మావా ఇక్కడ రోజు లక్షల మంది దిగుతుంటారు కానీ ఒక్కడికే అన్నీ దొరుకుతాయి ముంబై ఒకడికి ఇవ్వడం అంటూ మొదలెడితే ఎంతైనా ఇస్తుంది మావా ముంబైలో పది రూపాయలకు ఫుడ్ దొరుకుతుంది పదివేలకు కూడా దొరుకుతుంది ఇక్కడ సగం మంది వడాపావ్ దిని బతికేస్తారు వడాపా ఎంత తెలుసా ఏడు రూపాయలు మనం ఎంత అదృష్టవంతులు అంటే మావా ప్రపంచంలో అతిపెద్ద దారావసం మనకే ఉంది మావా నేను ముంబై వచ్చిన కొత్తలో నానా సంఖ్య లాగాను జాబు లేదు జాబులో డబ్బులు లేవు పడుకోవడానికి జాగా లేదు ఈ డబ్బు ఎక్కడ పడుకుని ఎవడ లేపేసేవాడు ఎందా మావా నువ్వు ఎంత లక్కీ అంటే నేను ముంబై వచ్చినప్పుడు నాకెవ్వరూ లేరు కానీ నీకు నేనున్నాను నీ లైఫ్ సెటిల్ ఇంకా నేను ఏదో జాబ్ చూస్తాను మెల్లగా ఎలాగోలా బతికే వద్దు కానీ నేను మెల్లగా ఎలాగోలా బతికేటానికి రాలేదు మరి ముంబైని పోయించటానికి వచ్చాను ఏ ముంబై షహర్ కో కర్వానే ఆయా నేను వెళ్తున్నాను జోబులో ఉన్నాయా ఇదిగో ఈ వంద ఉంచు ఇంట్లో స్టవ్ ఉంది కావాలంటే వండుకో లేదా వీచెవన్న మెస్ ఉంది తినేసి పడుకో సాయంకాలం వచ్చేస్తాను ఇందా ఉంచు తీసుకో జాబ్ ఎక్కడ చేస్తున్నా మాది పెద్ద ఫినాల్ కంపెనీరా అక్కడ సూపర్వైజర్ ఎంత ఇస్తున్నారు నీకు పన్నెండు వేలు ఏ ఈ రోజు నుంచి నువ్వు నా అసిస్టెంట్ నేను నీకు పాతిక వేలు జీతం ఇస్తున్నాను ఉద్యోగం మానే నేను ఉద్యోగం మానేలా నేను నీ అసిస్టెంట్ నా పాతికి వేలు జీతం ఇస్తావా అబ్బో రే నేను డబ్బులు పంపిస్తే కానీ ట్రైన్లో రాలేవు ఇప్పుడు వందిస్తే కానీ మధ్యాహ్నం భోజనం చేయలేవు తిండికి తికానా లేదు కానీ నేను నీ అసిస్టెంట్ని నువ్వు నా జాబ్ మళ్ళీ చెప్తున్నా నేను ముంబైని తనకు వచ్చాను నువ్వు నా అసిస్టెంట్వి నీకు పాతిక వేలు జీతం నువ్వు ఆఫీస్కి వెళ్ళలా భయపడ్డావు మావా అవును మావా భయం వేసింది మావా నువ్వే నాకు భయపడిపోతే ముంబై ఇప్పుడు భయపడాలి మావా బయటికి వెళ్దాం చూ చూస్తుంటే భయం అసలు ఇక్కడ ఎందుకు వచ్చావురా బిజినెస్ నువ్వేదో కాంప్లిమెంట్ చేసేలా ఉన్నావు సాయంత్రం ట్రైన్ ఎక్కిస్తాను ఇంటికి వెళ్ళిపోరే రే మనకి రా డబ్బున్న వాళ్ళు మామానకు కావాల్సిందే వాళ్ళు పోలీస్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఇదే కార్ మొన్న ముంబై బ్లాస్ట్ లో వాడారు నువ్వే వాడావా నాకు తెలుసు వాళ్ళని చూడు వాళ్ళిద్దరికి నేను ఎస్సే అని చెప్పాను నువ్వు మళ్ళీ నేను ఏసీపీ అని చెప్పి చెయ్య వాళ్ళిద్దరి మీద డౌట్ ఇచ్చి తీసుకొచ్చా కార్మన్ రికార్డ్స్లో ఉంద వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి లంచం వడుకో

సార్ పని అయిపోయింది సార్ ఇవాళ నుంచి ఆ కార్ని అబ్జర్వేషన్లో పెట్టు నీ నెంబర్ నాకు అలాగే సార్ ఎంత ఇచ్చారు ముప్పై వేలు సార్ ఐదు వేలు నీ దగ్గర పెట్టుకో సార్ మిగతా పాతి వేలు సార్ టచ్లో ఉండు అలాగే సార్ నా నంబర్ ఫీడ్ చేసుకోండి సార్ సూపర్ అది నీ అడ్వాన్స్ హ్యాపీనా నాకేం అర్థం కావట్లేదు మామ ఈ రోజుల్లో డబ్బు అయినా సంపాదించవచ్చు కానీ కత్తి లాంటి పట్టుకోవడం కష్టం కష్టమైపోతుంది అవును మావా చాలా కష్టం అయిపోతుంది నేను ముంబైని ఏల్దామని వచ్చా ఈ రాజుకో రాణి కావాలి కావాలా లేదా కావాలి కదా మరి నా రాణి ఎవరో తెలుసా ఎవరు ముంబై సిటీ కమిషనర్ అజయ్ భరద్వాజ్ కూతురు చిత్ర బుద్ధి లేదా నీకు ఎన్నిసార్లు చెప్పాలి నా వెంట నువ్వు అంటే నాకు ఇష్టం లేదని ఒకసారి చెప్తే అర్థం కదా మాట మాట్లాడితే మెసేజ్లు మిస్డ్ కాల్స్ లండన్లో మా ఆఫీస్కి వెళ్ళి నీకు నాకు ఎఫర్ ఉందని చెప్పామంటా పరువు పోయింది తెలుసా మా డాడీ కూడా అడిగారు ఎవరో అమ్మాయిని ఫేస్బుక్ ఓపెన్ చేస్తే చాలు వంద మెసేజ్లు అని నీ ట్విట్టర్ ఓపెన్ చేయాలంటే సిగ్గేస్తుంది ఏంటి ఆ బూతులు అసలు ఆడపిల్లవేనా నువ్వు మగాని నేనే చదవలేకపోతున్నాను అసలు నా ఫోన్ నెంబర్ ఎవరిస్తున్నారు నీకు నేను రోజుకు ఒక కంట్రీ తిరుగుతూ ఉంటాను ఈచ్ అండ్ ఎవ్రీ ట్రిప్ ఆఫ్ మైనస్ కాన్ఫిడెన్షియల్ అసలు నన్ను లవ్ చేస్తున్నా నా కంపెనీ నాశనం చేయడం పుట్టేవా ఫ్రెండ్కి చెప్పు ఈ యథవేషాలు మానేమని ఏడు పాపు నేను ముంబైలో టెన్ డేస్ ఉంటాను నాకు మళ్ళీ బీచ్లో కనిపించిన మ్యారేట్ హోటల్కి వచ్చి నన్ను కలవాలని ట్రై చేసిన ఆ లాబీలోనే పాతేస్తాను

నేను డిస్టర్బ్ చేయడం ఏంటి అసలు వాడు పేరు కూడా తెలియదు నాకు మరి నువ్వేంటి నువ్వు కోనా అసలు ఎక్కడ మాట్లాడిచ్చాడు నన్ను డబ్బులు మన లాగా నోరు పడిపోతుంటే దేడి పొచ్చేసింది పుట్టిన దగ్గర నుంచి నన్ను ఎవరు అలా తిట్టలేదు తెలుసా అది పోనీ రవే విచ్ కేర్ నీలంటి వాళ్ళు ఎంతో మంది వెంట పడుతుంటారు పాపం కన్ఫ్యూజ్ అయ్యి తిట్టేసి ఉంటారు చూద్దాం ये तुम हम क्या करेंगे? देखिए आप लोगों ने अपना घर बनाने के लिए हमारा बैंक से लोन लिया था जो अभी तक नहीं चुकाया है बैंक आपको एक महीना का टाइम देती है अगर एक महीना में आपने लोन नहीं दिया तो आपका घर सामान दुकान सब कुछ नीलाम हो जाएगा कमान